అవి కొంచెం చిటపట్లాడాలా?
చిటపటలాడినాక ఉల్లిపాయ వేసుకోవాలి.
ఓకే. కరివేపాక,
కొన్ని వేస్తే బాగుంటుంది. బాగా వేగియాలి. కాస్త వేగినాక కొన్ని మెంతి ఆకు వేయాలి.
మెంతాకులా?
కొన్ని స్మెల్ కోసం.
ఓకే. మెంతాకు కూడా ఆరోగ్యం చాలా మంచిది అంటారు కదండి.
చాలా మంచిదండి.
టొమాటో,
టమాటో వేసి బాగా కలపండి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ములక్కాడల,
ములక్కాడలు వేసుకోవాలి. కారం వేసుకోండి. కారం అంటే మన ఇష్టంగా ఉంటుంది.
ఓకే.
స్పైసీ తినేవాడు ఎక్కువ తీసుకోవాలి, తక్కువ తినేవాడు తక్కువ. కొంచెం అంత పసుపు వేయాలి.
ఓకే.
కాస్త ధనియాల పొడి వేసి మట్కి
ఇవి మొక్క పెసలు అంటాం కదండి. సో ఎప్పుడు మీరు అంటే ఎంత టైం నానబెట్టి ఉంచుకోవాలి?
అసలు నైట్ నానబెట్టేసి తెల్లారిన అది బట్టల క్లాత్లా కట్టేసి పెట్టుకుంటే 2-3 డేస్లో మొలకలు. అన్ని ధాన్యాలు కూడా మీరు అట్లా మొలకలు వేసి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఓకే. అవునా? ఓకే.
చాలా ప్రోటీన్స్ ఉంటుంది అందులో. లాస్ట్కి కాస్త గరం మసాలా వేసి, లాస్ట్కి గరం మసాలా వేసి, ఇష్టం లేని వారు వేసుకోకున్నా పర్వాలేదు, అలాగే కూడా కూరలాగా ఉండొచ్చు. మసాలా ఎక్కువ వాడని వాళ్ళు వేయకున్నా పర్వాలేదు.
అవునా?
కాస్త వాటర్ పోయాలి, లేకపోతే ఘాటు వచ్చిపోతుంది.
సరిపోతాయి.
గ్రేవీ కర్రీలాగా అయిపోతుంది. 2-3 విజిల్ తీసినాక తీసుకోవచ్చు.
సో చిత్ర గారు విజువల్స్ వచ్చేసాయి కదా, ఆఫ్ చేసేచ్చా స్టవ్?
ఆఫ్ చేసేయండి.
ఓకే. ఒకసారి చూద్దాం చిత్ర గారు.
తప్పకుండా గ్రేవీతోనే మీకు కలిసి కర్రీ వచ్చేస్తుంది.
రెడీ అయిపోయింది. ఓకే.
ఇప్పుడు ఇందులో కొబ్బరి, పచ్చి కొబ్బరి కాస్త కొన్ని, కాస్త మా వంటకాల్లో అన్నిట్లో కొబ్బరి కంపల్సరీ ఉంటుందండి మహారాష్ట్ర వంటలో.
వేసి కలపాలా? అవునా? ఓకే.
కోస్ట్ వేరే కొత్తిమీర
సో పచ్చి కొబ్బరి తురుము కొత్తిమీర వేసి కలిపారా? కొత్తిమీర పచ్చిది లాస్ట్లో వేస్తే చాలా బాగుంటుంది కదండి.
బాగుంటుంది.
ఓకే.
గార్ని డిష్లో తీసుకోండి ఉషా గారు.
ఓకే,
ప్రోటీన్స్తో సహా మీకు చక్కగా మట్కిచి భాజీ, ప్రోటీన్ ఫుడ్.
మంచి ప్రోటీన్ ఫుడ్ మట్కిచి బాజీ. ఓకే, చూస్తున్నారు కదండి, మట్కిచి బాజీ రెడీ అయిపోయింది. అయితే దీన్ని రుచి చూడడానికి ముందు మట్కిచి బాజీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. మట్కీచి బాజీకి కావలసిన పదార్థాలు: మొలకెత్తిన పెసలు, కొబ్బరి తురుము, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, మెంతి ఆకులు, ములక్కాడలు, కరివేపాకు, ఉప్పు. మట్కీచి బాజీ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతి ఆకులు, టొమాటో ముక్కలు, ఉప్పు, ములక్కాడలు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మొలకెత్తిన పెసలు కూడా ఈ మిశ్రమంలో వేసి బాగా కలపాలి. తర్వాత కొంచెం నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత దీంట్లో పచ్చి కొబ్బరి తురుము, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే మట్కీచి బాజీ సిద్ధం. చూసారు కదండి, మట్కీచి బాజీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూద్దాం. సో చిత్ర గారు, మట్కీచి బాజీ నిజంగా చాలా బాగుంది. మీరు అన్నట్టు మొలకలు తింటూ ఉంటే రుచిగాను ఉన్నాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. సో ఇంత మంచి వంటకాన్ని చేసి మా సఖులందరికీ చూపించినందుకు సఖీ వంటల సందడి నుండి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
సఖీలో ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.
చూస్తున్నారు కదండి, ఈనాటి వంటల సందడి కార్యక్రమంలో మట్కీచి బాజీ ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి విభిన్నమైన వంటకాలు మీరు కూడా తయారు చేసి చూపించాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540. వెంటనే ఈ నంబర్ కాల్ చేసి మీకు తెలిసిన వంటకాల్ని మన సఖులందరికీ పరిచయం చేయండి. చూసారు కదా, ఇది ఈనాటి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరొక పసందైన రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.